ఇప్పుడు ఏం చేయాలి? యేసుప్రభు దగ్గరికి వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? పాపాలు ఒప్పుకోవాలి. ఇక ఆ దరిద్రపు జీవితంలోకి వెళ్ళకూడదని తీర్మానం చేయాలి. మారు మనసు పొందాలి. బాప్తిస్మం పొందాలి. బాప్తిసం పొందినప్పుడు ఏం జరిగిందో తెలుసా? మనం ఇక యేసయ్య చేతుల్లోకి వెళ్ళిపోతాం. ఆయన తన రక్తముతో మనల్ని నిలువెల్లా కడిగి పరిశుద్ధపరుస్తాడు, నూతనపరుస్తాడు. తరతరాల శాపం, మనం చేసిన చేష్టాల ద్వారా వచ్చిన దరిద్రం మొత్తం అక్కడ శుద్ధీకరణ చేయబడింది. దాని నుంచి మనల్ని విడిపించడానికే ప్రభు ప్రాణం పెట్టింది. అప్పుడు రెండు జరుగుతాయి నీకు. ఒకటి, తరతరాల పాపం శాపం నీ మీద నుంచి, నీ క్రియల పాపం శాపం నీ మీద నుంచి తొలగిపోవటం వల్ల రెండు జరుగుతాయి. ఒకటి, నీ బ్రతుకులో ఇన్నాళ్ళు నువ్వు కోల్పోయినటువంటి సమాధానము, మనశ్శాంతి, ఆనందము అనేది ప్రవేశించింది. ఒకటి, రక్షణానందం అంటారు దాన్ని, అది వచ్చింది నీకు. రెండోది, నిత్యము నరకంలో పడి యాతన పడేటువంటి పరిస్థితి నీ పాపాల వల్ల, ఆ నరకం నుంచి నువ్వు కాపాడబడి నువ్వు నిత్య జీవానికి చేరతావు. ఈ రెండు ప్రయోజనాలు నీకున్నాయి. ఏం చేయటం ద్వారా? మారు మనసు పొంది, బాప్తీసమం పొంది, పాపాలు కడిగేసుకోవటం ద్వారా. ఈ ప్రక్రియ జరగకుండా నువ్వు ఎన్ని సంవత్సరాలు చర్చికి వచ్చి కూర్చున్నా, ఎన్ని పాటలు పాడినా, ఎన్ని భజనలు చేసినా దేవునికి సంబంధించినవి నీకు దక్కవుగాక దక్కవు. దక్కాలంటే జీవగ్రంథంలో పేరు లిఖించబడాలి. అందరూ పిల్లలు బడికి వెళ్తున్నారని ఒక తల్లి పిల్లాన్ని బడికి తీసుకెళ్ళి వదిలిపెట్టింది, గవర్నమెంట్ బడి. అమ్మా ఇదిగో దీనికి దీనికి ఇంత కొంచెం కట్టాల్సి ఉంటుంది మొదటిగా, మరి ఎంత, ఒక 100 రూపాయలు ఏమో కట్టాల్సి ఉంటుంది, అది కడితే అబ్బాయి పేరు రిజిస్టర్లో రాస్తామన్నారు. 100 రూపాయలు ఎందుకండి 100 రూపాయలు? పిల్లగాడు ఏదో అలవాటు పడతాడని తెచ్చి వదిలిపెడతంటే అంది. సరే అట్టయితే కూర్చోబెట్టు అన్నాడు. ఇక వాడు రోజు బడికి పోతున్నాడు పలక తీసుకొని పద్ధతిగా. చెప్పాలంటే అందరికంటే బాగా చదువుతున్నాడు వాడు, అందరికంటే క్రమంగా వెళ్తున్నాడు బడికి, చాలా క్రమశిక్షణగా ఉంటున్నాడు. వాడు చదివే క్లాసులో వాడే మెరిట్ అట్టున్నాడు.
రోజు గవర్నమెంట్ వాళ్ళు పిల్లలకి బట్టలు, కొన్ని వస్తువులు, కొన్ని తినే పదార్థాలు ఆ స్కూల్లో ఉన్న పిల్లలందరికీ శాంక్షన్ చేశారు. ఆ రోజు పిల్లలందరూ బడికి పోయి ఆ సరుకులు, ఆ కవర్ల నిండా ఆ బట్టలు, ఆ వస్తువులు, ఆ తినుబండారాలు అవన్నీ ఒక్కొక్కడు 3-4 సంచులు తీసుకొని పోతున్నారు హుషారు హుషారుగా ఇంటికి. వీడు మాత్రం పలక సంకలో పెట్టుకొని వచ్చాడు ఏడుచుకుంటా. వాళ్ళ అమ్మ బట్టలు ఉతుక్కుంటా చూసింది. మిగిలిన పిల్లలంతా సంచులు సంచులు తీసుకొని పోవటం, వీడు మాత్రం ఒట్టి పలక శంకలో పెట్టుకొని రావటం చూసి కడుపు మండిపోయింది వాళ్ళ అమ్మకి. మండిపోయి ఆవేశంగా పోయింది. మాస్టారా మాస్టారా రావయ్యా బయటికి. అయ్యిందమ్మా, మా వాడు రోజు బడికి వస్తున్నాడా లేదా? వస్తున్నాడు. బాగా చదువుతున్నాడా లేదా? బ్రహ్మాండంగా చదువుతున్నాడు. నువ్వు చెప్పినట్టు వింటున్నాడా లేదా? వింటున్నాడు. అల్లరి ఏమన్నా చేస్తున్నాడా? లేదమ్మా. నువ్వు చదవమన్నవన్నీ చదువుతున్నాడా లేదా? అందరికంటే బాగా చదువుతున్నాడమ్మా. మరి ఇన్ని చేస్తున్నప్పుడు మిగిలిన పిల్లలకేమో సంచులు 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 ఇచ్చి మా వాడిని దొడ్డి చేతులతో పంపించా అన్న. అప్పుడు మాస్టర్ అన్నాడు, మాస్టరు నాకు తెలుసమ్మా నువ్వు ఇట్లాంటి దానివేనని, నాకు తెలిసి ఈ మాట అడుగుతావని నేను ముందే చెప్పా. అమ్మా అబ్బాయి పేరు రిజిస్టర్ చేయాలి, అబ్బాయి పేరు రిజిస్టర్లో రాయాలి, దాన్ని కొంచెం కట్టమన్నా. నువ్వేమన్నావు? ఊరకు అలవాటు పడతాడని అన్నావు. మీ అబ్బాయి క్రమంగా బడికొచ్చినా, మీ అబ్బాయి బాగా పాఠాలు అప్పచెప్పినా, ఇది మనోళ్ళు చర్చికి వచ్చినట్టు అర్థమైందా? మనోళ్ళు బాప్తీసం పొందిన వాళ్ళ కంటే పొందిన వాళ్ళు క్రమంగా వస్తుంటారు చర్చికి. ఏంది మీ అబ్బాయి బాగా పాఠాలు అప్పచెప్పినా, ఇది మనోళ్ళు పాటలు పాడినట్టు, బాప్తీసం పొందకుండా తెగ పాడుతుంటారు పాటలు, మారు మనసు పొందకుండా బాప్తీసం పొందకుండా ఎంత బాగా పాడినా, మీ అబ్బాయి ఎంత చక్కగా అల్లరి చేయకుండా కూర్చున్నా, రిజిస్టర్లో పేరు లేనప్పుడు ప్రభుత్వం వారు అందించినవి నీ బిడ్డకు దక్కవు. వాస్తవమే అది. అలాగే దేవుడు చెప్పిన పని చేయకుండా, మారు మనసు పొందకుండా, పాపక్షమాపణ నిమిత్తం బాప్తీసము పొందకుండా ఎంత క్రమంగా చర్చికి వచ్చినా, ఎంత బాగా పాటలు పాడినా, ఎంత బాగా స్తుతులు చెప్పినా, జీవగ్రంథములో పేరు లిఖించబడకపోతే దేవునికి సంబంధించినవి నీకు దక్కవు. బాప్తీసం పొందని వాళ్ళకి ఈ మాట విన్నప్పుడు కడుపులో మండుతుంటే మీరు చప్పట్లు కొడతారా? ఏమన్నా న్యాయం ఉందండి? దేవునికి స్తోత్రం. అంటే ఇప్పుడు మీరు చప్పట్లు కొట్టిన దాని అర్థం ఏం తెలుసా? వాళ్ళకి అంతే కావాలి, వాళ్ళకి అంతే కావాలని.
అంటే మీ ఫీలింగ్ నాకు అర్థమైంది. లేకపోతే మరి బాప్తీసం పొందకపోతే అట్ట పొందాలి, పొందకపోతే అంతే అయిద్దని చప్పట్లు కొడుతున్నారు మీరు. నేను చెప్పేది వాస్తవం. మనము దేవునికి చెందిన వారమైతే దేవునివన్నీ మనవే. ఇప్పుడు అనిల్ అంబానీ ఇంకొక ఆయన ఎవరు ఉన్నాడు కదా, బాగా సౌండ్ అంట కదా అంబానీ, లేకపోతే నేనే ఉన్నాను అనుకోండి, ఓ ధనవంతుడు ఉన్నాడు. ఆ ధనవంతుడు ఇంటికి పోయి డాడీ డాడీ ఏది మన కారు అన్నాను అనుకో, లాగా ఒక తన్ను దంతాడు. అవునా కాదా? అవునా కాదా? పోనీ నువ్వు పోతావా చెల్లి? పోయి డాడీ ఏది మన కారు అంటే ఎవరమ్మా నువ్వు అంట. నువ్వు ఆయనను తండ్రిగా స్వీకరించావు ఓకే, కానీ ఆయన నిన్ను కొడుకుగా కూతురుగా స్వీకరించాడా? ధనవంతుడిని చూసి ఇదిగో నువ్వు ఫుల్ సౌండ్ అనుకుంటాగా, ఇక నుంచి నువ్వే మా డాడీ, ఏమో నువ్వే మా మమ్మీ అని నువ్వు స్వీకరించేశావు ఓకే. యేసు ప్రభు దగ్గరికి వచ్చి యేసు ప్రభు నువ్వు మా డాడీ అని నువ్వు స్వీకరించవచ్చు. కానీ దేవుడు నిన్ను స్వీకరించాడా? ఇప్పుడు ఏ ధనవంతుడి దగ్గరికి వెళ్ళి నేను మన కారు ఏది అంటే ఇదిగో మన కారు అని చూపించడానికి ఒక పని ఉంది. అతడు నన్ను దత్తత స్వీకారం చేయాలి, అతడు నన్ను స్వీకరించాలి, నన్ను ఆమోదించాలి. అతడు తనంతట తాను నన్ను దత్తత తీసుకున్నట్టయితే మన కారు ఎక్కడా అంటే కారు చూపిస్తాడు, మన బంగళాలు ఇంకెన్ని ఉన్నాయంటే బంగళాలు చూపిస్తాడు, మన టోటల్ ఎస్టేట్ ఎంత ఎంత అంటే మొత్తం చూపిస్తాడు. అదంతా మనం స్వతంత్రించుకోవటానికి ముందు దత్తత స్వీకారం జరగాలి. బాప్తిస్మం అనేది దత్తత స్వీకారం. దేవుడికి చెందినవన్నీ మనవి కావాలంటే మనము ముందు దేవునికి చెందిన వారము కావాలి. సింపుల్. చెప్పండి మీరు, మనం ఏం కావాలి? ఎత్తేస్తే రెండు కావాలా? మనం ఏం కావాలి? దేవునికి చెందిన వారం మనం అయితే ఇప్పుడు ఆయనవన్నీ ఇక మనవే. దీనికేదో నువ్వు ఫీజు కట్టాల్సిన అవసరంలా, చాకిరీ చేయాల్సిన అవసరం, ఉచితంగా పిలుస్తున్నాడు. కేవలం విశ్వాసం ఉంచి మారు మనసు పొంది బాప్తీసం పొంది నా యొద్దకు రండి, నేను మిమ్మల్ని నా కుమారులుగా కుమార్తెలుగా స్వీకరిస్తానని ఆయనే పిలుస్తుంటే పరిగెత్తుకొని వచ్చి ముందు ఎంటర్ కాకుండా పొందుదాంలే అబ్బా ఇప్పుడు తొందర ఏముంది. కొంతమంది ఏమి ఇబ్బంది పడతారో పాపం.
దేవునికి చెందిన వారుగా మీరు కావాలి. అప్పుడు దేవునివన్నీ మీవి. దేవునికి చెందినవాడుగా నేను కావాలి. అప్పుడు దేవునివన్నీ నావి. అలాగే స్పష్టంగా చెప్పా, దేవుని యొద్ద నుండి పొందగోరేవేవైనా నువ్వు పొందాలంటే తమ్ముడా, పొందాలంటే చెల్లెలా, నువ్వు యేసు రక్తంలో నీ పాపాలన్నీ కడుక్కొని, నీ పితరుల దోషాలు కూడా కడుక్కొని నువ్వు ఆయనకు చెందిన దానివైతే అప్పుడు ఆయనకున్నవన్నీ నీవవుతాయి. ఆయన సమాధానం, శాంతి, ఆదరణ అన్నీ స్వతంత్రించుకోగలుగుతావు. ముందైతే నువ్వు ఆయన సొత్తు కావాలి. ఇంతవరకు అర్థమైందా? ఎంతమందికి అర్థమైందో ఒకసారి చేతులు ఎత్తి అటు కదిలించండి. రైట్, నీ నిజంగా అర్థమైతే రేపు వచ్చే బుధవారమే ఉన్నాయి బాప్తిస్మాలు. ఏ తారీఖాయా? 38వ తారీఖు అంట. ఎన్నో తారీఖు? 28? స్తోత్రం. 28వ తారీఖు ఉదయం 10 గంటలకి బుధవారం. ఉంటే ఒక జత బట్టలు తెచ్చుకో, లేకపోతే అంతనరా. నేనైతే కట్టుబట్టల మీదే పొందా, మరి ఇంకో జత తీసుకెళ్ళటానికి నాకు అవకాశం లేదు. నన్ను దేవుడు తొందర పెట్టాడు, పోయి తీసుకున్నానండి. ఇంక మళ్ళీ ఎవరికో చెప్పి ఎవరు ఆమోదించేదాకా ఆగలా. వాళ్ళు ఒప్పుకుంటారో, వీళ్ళు ఏమంటారో, వాళ్ళు అదంటారు, ఈ సుత్తి అంతా పక్కన పెట్టి పోయి ఆంతన కట్టుబట్టల మీద పోయి పేరు చెప్పి బాప్తీసం పొందాను. ఎండాకాలం, ఏప్రిల్ నెల, ఈడ్చి ఈడ్చి కొడుతున్న ఎండలో కాసేపు అటు నిలబడ్డాను, మొత్తం ఒంటి మీద ఆరిపోయినాయి. శుభ్రంగా ఇంటికి పోయా. స్తోత్రం. అయితే ఆ రోజు నుంచి ఒక నూతన అధ్యాయం అనేది నా జీవితంలో ఆరంభం అవటం నేను కళ్ళారా చూశాను. ఆ ఆనందాన్ని ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆ రక్షణానందాన్ని అనుభవిస్తానే ఉన్నా. కాబట్టి స్పష్టంగా మీకు చెప్పా, బాప్తిస్మం విలువ. దేవునివన్నీ నీకు కావాలి అంటే నువ్వు ముందు దేవునికి చెందిన వ్యక్తివి కావాలి. ఇంతకు మీలో ఎంతమంది దేవుని మనుషులు అయ్యారు, దేవునికి చెందిన వాళ్ళు అయ్యారు? చేతులు ఎత్తండి. చూడండి ఎంతమంది లేచారు, ఎంతమంది చేతులు లేచినాయో. దించండి. అన్నా నేను ఇంకా రక్షణ పొందలేదన్నా, మా బాప్తిసమం పొందలేదన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నేను ఇంకా పొందలేదన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తి అటు కదిలించండి, కదిలించండి. రైట్. ఇప్పుడు నీకు స్పష్టంగా చెప్పా, ఇంతకు ముందు చేతులు ఎత్తిన వాళ్ళలాగా నీవు కూడా దేవుని సంబంధివై చేతులు ఎత్తునట్లు త్వరగా నీవు మారు మనసు పొంది రక్షణకు సిద్ధమవు. అప్పుడు నీ మీదున్న పాపమంతా తొలగిపోయిద్ది. దేవుని సమాధానం అనేది నీ జీవితంలో స్టార్ట్ అయిద్ది.
ప్రతి ఘోర పాపమును కడుగును
మన యేసయ్య రక్తము ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్య రక్తము. తప్పించెను.
చాలు ఇక చాలు, చాలా కష్టపడ్డారు, భలే పాడారు అసలు బయటికి కనపడకుండా. పాట పాడితే ఎట్టుండాలి, ఇంతలా హాల్లో గోల పుట్టద్దు. మీరు బయటికి రాకుండా పాడటంలో మంచి ప్రావీణ్యం పొందారు. స్తోత్రం. ఈ రెండు సంగతులు గుర్తుపెట్టుకోండి. రక్షణ పొందిన వాళ్ళు మళ్ళా మీ మీద పాపపు మరకలు అంటుతున్నాయేమో చూసుకొని వాటిని కడిగేసుకోండి ఎప్పటికప్పుడే, ఏ రోజుకు ఆ రోజే. ఎందుకంటే ప్రాణం పోకడా ప్రభు రాకడా మనం ఎరుగము గనక ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండాలి. ప్రతి ఉదయం ప్రతి సాయంత్రం దేవుని ముందు దోషములు ఒప్పుకొని సరిదిద్దుకొని శుద్ధీకరణ పొందాలి. ఓకే, ఎప్పటికప్పుడు క్లియర్గా ఏ క్షణాన నా ప్రాణం పోయినా సంతోషంగా వెళ్ళిపోవాలన్నట్టు ప్రిపేర్డ్గా ఉండాలన్నమాట. ఎవరిల్లు? రక్షణ పొందినోళ్ళు. రక్షణ పొందనోళ్ళు తప్పనిసరిగా రేపు వచ్చే బుధవారం బాప్తిస్మానికి సిద్ధపడండి. నా ధర్మం నేను చెబుతా, వినకపోతే వాళ్ళ కర్మ, నాకు సంబంధం లేదు. అయితే చెప్పేది వైనంగా చెప్పాలి కాబట్టి వైనంగా చెప్పా. మీకు బాగా అర్థమైందని నేను అనుకుంటున్నా. ఇక ఇంతకు మించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, ఇంకా లేండి. అమ్మయ్యా, ముందు ఆ రక్షణ ఏమో కానీ ఈ రక్షణ వచ్చిందయ్యా యేసయ్యా స్తోత్రం అన్నట్టు. ప్రశాంత్, దేవునికి స్తోత్రం కలుగును. లేండి లేండి లేండి. ఈరోజు మీరు దేవునికి చెందినవారు, బాప్తిస్మం పొంది ప్రభు రక్తంలో కడగబడిన పరిశుద్ధులారా, మీరు దేవునికి చెందినవారు.
దేవునికి చెందినవారు, బాప్తిస్మం పొంది కడగబడిన పరిశుద్ధులారా, దేవునికి చెందినవారు.
ఇప్పుడు ప్రభు కలిగి ఉన్నవన్నీ మనయే.
ఇప్పుడు ప్రభు కలిగి ఉన్నవన్నీ మనయే.
ఎప్పుడెప్పుడు ఏది కావాలో తగిన కాలం ముందు తప్పకుండా డాడీ మనకిస్తాడు.
ఎప్పుడెప్పుడు ఏది కావాలో తగిన కాలం ముందు తప్పకుండా డాడీ మనకిస్తాడు.
ఏ వరి కావాల్సిన అవసరంలా, కృంగిపోవాల్సిన అవసరంలా.
ఏ వరి కావాల్సిన అవసరం లేదు, కృంగిపోవాల్సిన అవసరం లేదు.
మనం దత్తత స్వీకారంలో ఉన్నాం.
మనం స్వీకారంలో ఉన్నాం, ప్రభువారమయ్యాం.
మనం ప్రభువారమయ్యాం. ప్రభు మనవాడు, మన తండ్రి, డాడీ, నాన్న.
ప్రభు మనవాడు, మన తండ్రి, డాడీ, నాన్న.
మరి మన నాన్నయ్యన్ని మనయ్య కదా.
మరి మన నాన్నయ్యన్ని మనయ్య కదా.
మరి మన నాన్నయ్యన్ని మన అయితే మరి ఏది డబ్బులు ఇస్తే అప్పులు తీర్చుకుంటా, ఇది ఇట్లేదుగా.
మరి మన నాన్నయ్యన్ని మన అయితే మరి ఏది డబ్బులు ఇస్తే అప్పులు తీర్చుకుంటా, ఇది ఇట్లేదుగా.
ఇస్తాడు, ఇస్తాడు, నీకోసమే దాచి ఉంచాడు. అయితే ఎప్పుడు ఇయ్యాలో ఆయనకు బాగా తెలుసు. ఎప్పుడు ఇస్తే నువ్వు బాగుపడతావో, ఎప్పుడు ఇస్తే నువ్వు ఖరాబ్ అవుతావో తెలుసు. అందుకనే తగిన కాలమందు నీకు ఇచ్చినట్లు ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇస్తాడు. నీవు ఆశించిన ప్రతి మేలు నీకు ఇవ్వక మానడో, నీకు ఇవ్వక మానడో, ఇస్తాడు. క్రమక్రమంగా నిన్ను ముందుకు నడిపిస్తాడు. ఎంతమందికి విశ్వాసం ఉంది? దేవుడు ఎవరు? మీ నాన్న, మా నాన్న? చెప్పు, గట్టిగా చెప్పు. మా నాన్న. అది ఇప్పుడు నువ్వు కోట్లకు పడగలెత్తిన కోటీశ్వరుడు అయినా మీ అబ్బాయి 10 ఏళ్ళోడు ఒక 1000 రూపాయలు అడిగితే ఇస్తావా? ఒరే నా దగ్గర కోట్లోనేరా 1000 అంతా తీసుకుపో అంటావా? నువ్వు కోట్లకు పడగలెత్తినోడు అయినా సరే అబ్బాయి 1000 అడిగితే ఇయ్యవు. ఆడి 10 ఏళ్ల వయసుకి ఆ 10 రూపాయలు ఎక్కువ. వయసును బట్టి ఇస్తావు. అదే వాడు ఎదిగి ఒక స్థాయికి వచ్చిన వాడైతే తాళమే తీసుకొచ్చి వాడి చేతికి ఇస్తావు. అట్లా మన ఎదుగుదలను బట్టి దేవుడు మనకు అందిస్తాడు, సమస్తం ఇస్తాడు. అయితే అందులో మన ఎదుగుదలను చూసుకొని మన నాన్న మనకిస్తాడు, అన్నిటి మీద అధికారం ఇస్తాడు. ఆమేన్. కాబట్టి ఏం అధైర్యపడద్దు, నువ్వు ఆయనకు చెందిన వ్యక్తివి.